అనకాపల్లి జిల్లా నర్సీపట్నం మున్సిపాలిటీలో వైఎస్ఆర్సీపీ ప్రెసిడెంట్ ఏకశివ ఆధ్వర్యంలో విస్తృత సమావేశాలు జరిగాయి. నజీ ఎమ్మెల్యే ఉమాశంకర్ గణేష్, సీనియర్ నాయకులు చింతకాయల జమీల్ పాల్గొన్నారు. బాబు షూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమాన్ని ప్రకటించారు. మున్సిపాలిటీ ఎన్నికలకు సిద్ధంగా ఉండాలని కార్యకర్తలకు సూచించారు. బాబు ఇచ్చిన హామీలు నెరవేరనందున అమలు లోపాలను ప్రజలు ఎదుర్కొంటున్నారని అన్నారు.
మరి అధికారులు ఎలా వ్యవస్థ ఎలా ఉందంటే అమ్ముడైపోయిన పరిస్థితి ఉంది. ఇంక పోలీసు వ్యవస్థ అయితే చెప్పవసరం లేదు. ఎందువలంటే వాళ్ళు కాకి డ్రెస్ కాబట్టి కోడి కాబట్టి వేసుకున్నారు తప్ప వాళ్ళు పసుపు డ్రెస్ లాగే పనిచేస్తున్నారు. ఎక్కడ ఏ వ్యవస్థ చూసుకున్నా వాళ్ళు మోసే మూసేయమంటాడు. ఎటువంటి మర్డర్ కేసు, రేప్ కేసే, రెండు కేసులు ఉన్నాయి. ఏ కేసులు లేవు మనకి. ఏ సైడు జైల్లో ఉండడం రావడం. ఒక్కడ కానీ నాయకుడు జైలుకి వెళ్తే ఆరి మీద ముప్పై కేసులు పెట్టి ఒక రెండు మూడు నెలలు వెల వల్లభనేని వంశీ చూసి పరిస్థితి చూసాం.
ఎలక్ట్రికల్ వస్తువు అనేది ఒకసారి పనిచేస్తుంది, రెండోసారి పనిచేయదు. ఈ ఈవీఎం కూడా అంతే. రేపు రానున్న రోజుల్లో ఈవీఎంలు పెడితే ఈవీఎంలు బద్దలేసిపోయేలాగా ఈ ప్రజలు ఓట్లేసి మళ్ళీ మన నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఉన్నటువంటి మన నాయకులందరినీ గెలిపిస్తారని, అందులో మన నర్సీపట్నం అయితే ట్రాన్స్ఫార్మర్ కన్నా వేగంగా కూడా విద్యుత్ ఎలాగైతే విచ్ఛిన్నమైనప్పుడు పేలిపోతాయో తెలుగుదేశం పార్టీ నాయకులు పెట్టే పెంచులు అయిపోయి ఆ విధంగా మన నాయకులు ఉమాశంకర్ గణేష్ గారు అధికారంలోకి వస్తారని చెప్పి చెప్పడం జరుగుతుంది.
గ్రామాల్లో ఈ నెల ఇరవై ఒకటి నుంచి, అంటే నిన్నటి నుంచే స్టార్ట్ అయింది. మీ వార్డుల్లో కూడా మరి ఆగస్టు నాలుగు వరకు కూడా మనం మీ వార్డుల్లో తిరిగి వార్డులో ప్రతి ఒక్కరిని కూడా కలిసి, ముఖ్యంగా ఏంటంటే ఎన్నికల ముందు ఒక బాండ్ కూడా ఇచ్చారు ప్రతి ఇంటికి కూడా తెలుగుదేశం వాళ్ళు. ఆ బాండ్లు ఏంటంటే ఆ ఇంట్లో ఎంత వస్తుందో లబ్ధి, మరి తల్లికి వంద ఎంత వస్తుంది, అమ్మఒడికి ఏటి వస్తాయి, ఏటి రకరకాలుగా ఏ చెప్పి ఒక బాండ్లు ఇచ్చారు. సంవత్సరానికి ఎంత వస్తుంది, ఐదు సంవత్సరానికి వస్తుంది అని చెప్పి అన్నారు. అది రెండు వేల ఇరవై నాలుగు జూన్ నుంచి అమలు చేస్తానని కూడా ఒక బాండ్లు ఇచ్చారు. అవన్నీ కూడా అడగండి, ఎందుకంటే పాపం చాలామంది బాండ్లు బయటకు కూడా తీయట్లేదు. ఎందుకంటే ఇచ్చారు కానీ సంవత్సరాన్ని ఈ రోజు కూడా ఇవ్వలేదు కనుక అని చెప్పి చాలామంది మొహమాటంతో చేయట్లేదు. ఒకసారి అన్నీ కూడా బయట తీయాలి.